Friends, welcome to Maurimuchatlu. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ వచ్చేసి మన నేలపాడు హైకోర్టు దగ్గరండి. ఈరోజు ఇక్కడ వచ్చేసి ఈరోజు ఐదో తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అప్డేట్ వాటర్ లెవెల్ ఎంతవరకు తగ్గింది ఏంటి అనేది అయితే చూపిటాకు వచ్చా. అలాగే ఒకసారి మీకు చూపిస్తా, మొత్తం చూడండి ఎంతవరకు తగ్గినాయి ఏంటి అనేది. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక మోటార్ అయితే రన్ అవుతుంది. అలాగే మనం వాటర్ లెవెల్ కూడా చూసుకోవచ్చు, తగ్గిపోయిందండి. మరి ఏంటో ఆ వాటర్ అక్కడ నుంచి అయితే ఇంకా ఇంప్రూవ్మెంట్ ఏం కనిపి అంత తగ్గినట్టుగా ఏం కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ఇదంతా ఒక ఒక పక్కకైతే ఉన్నాయి కొంచెం వాటరు, ఇటువైపు మొత్తం తగ్గిపోయినాయి మనకి. అలాగే మనకి చూసుకుంటే ఇక్కడ ట్రాక్టర్స్ అన్ని షిఫ్టింగ్ అదే మనకి మార్చడం జరుగుతుందండి. అక్కడ నుంచి హెచ్ఓడి టవర్ దగ్గర నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే మనకి ఇక్కడ పెడుతున్నారన్నమాట. అలాగే ఇది చూడండి ఒకసారి, ఇది కొత్తగా వచ్చిన ట్రాక్టర్లు. ఇదిగోండి మనకి హెవీ ఇంజన్ కూడా ఒకటి వచ్చిందన్నమాట. చూస్తున్నారు కదా, మనకి మొత్తం ఇక్కడ మొత్తం సిద్ధం చేశారన్నమాట ఈ కింద వేయడం కోసం. కొత్తగా ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి మన ఛానల్ని. ఇదిగోండి ఇక్కడ వాటర్ మొత్తం చూసారా, చాలా అంటే ఇటువైపే కొంచెం ఎక్కువగా ఉంది మనకి. చూస్తున్నారు కదా, కాకపోతే మనకి అక్కడ చూస్తే అర్థమైద్ది ఆ మూల, అది మనకి రాఫ్ట్ వర్క్ దగ్గర ఎన్ని అడుగులు తగ్గింది అనేది అయితే మనకి అక్కడ కనిపించిద్ది అనమాట. అలాగే చూసుకుంటే ఇక్కడ మనకి హెవీ మోటార్తో పాటు ఇక్కడ ఒక హెవీ ట్రాక్టర్ ఇంజను రెండు ఉన్నాయి అన్నమాట. మూడోది అక్కడైతే అది కూడా హెవీ రన్ అవుతుంది. మనకి పైన ట్రాక్టర్లు అయితే పైపులు తెస్తున్నారన్నమాట. ఇదిగోండి మనకి మధ్యలో అది వర్కర్స్ పని చేసేటప్పుడు ఉన్న దారి కూడా కనిపిస్తుంది చూసారా. మొత్తం చాలా వరకు తగ్గిందండి వాటరు. కాకపోతే ఈ రెండు అడుగులు మాత్రం కదలట్లేదు మనకి. ఎందుకు కదలట్లేదంటే ఆ చివర మనకి రాఫ్ట్ వర్క్ జరిగింది కదా, అక్కడ why side అయితే కొంచెం గుంటలాగా ఉందన్నమాట. ఇటువైపు మొత్తం తగ్గిపోయినాయండి వాటరు, అటు సైడే ఉందన్నమాట మనకి.
ఒకసారి అటువైపు వెళ్ళి చూద్దాం మనం. ఇదిగోండి, మనకి మధ్యలో దారి కూడా కనిపిస్తుంది చూసారా, మట్టి దిబ్బలు అలాగే మొత్తం కనిపిస్తున్నాయి. అటువైపు వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. చూస్తున్నారు కదండి, మనం అయితే రాఫ్ట్ వర్క్ మీదకి వెళ్ళి చూద్దాం. మనం పోయినసారి అటు పక్కకి వెళ్ళి చూసాం కదా, ఈసారి పక్క చూద్దాం ఒకసారి. ముందు కూడా మనకి బ్యాక్స్ వెనకమాల వైపు కూడా ఎంతవరకు తగ్గింది ఏంటి అనేది అయితే స్పష్టంగా అర్థమైద్ది. ఇదిగోండి, నేను చూస్తున్నారు కదండి, ఇది నేను చెప్పాను కదండి, అటువైపు మనకి వాటర్ మెరక అయితే ఉంది, ఇటువైపు అయితే పల్లం ఉంది అని. ఇదిగోండి, అలాగే మనకి లోపల ఇవి కూడా కనిపిస్తున్నాయి కదండి, అవి చెక్కలు అవన్నీ. అదిగోండి, మనకి అడ్డంగా తిరిగిపోయిన డ్రమ్ము కూడా కనిపిస్తుంది. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆ చివరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, చూశారు కదా మొత్తం. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే వేసుకోండి. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, ఇది మొత్తం అయితే మనకి ఎదురు కాంక్రీట్ వర్క్ జరిగింది కనిపిస్తుంది కదా. అలాగే మనకి మోటార్స్ అయితే లోపల అటు సైడ్ రన్ అవుతున్నాయండి. అటు పక్కన మోటార్లు అయితే పెట్టారన్నమాట.
ఇదండి మన హైకోర్టు దగ్గర వీడియో అయితే. మనం అలాగే మనం హెచ్ఓడి టవర్స్ దగ్గరికి వెళ్ళి వీడియో చూద్దాం, ఎలా ఏ ఎంతవరకు పనులు జరిగినాయి అనేది మొత్తం. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా ఎవరన్నా చూస్తూ ఉంటే లైక్ అయితే చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం త్వరగా రీచ్ అయిద్దండి అందరికీ. అమరావతి మన రాజధాని గురించి అందరూ తెలుసుకోవచ్చు, ఎలాగా వర్క్స్ జరుగుతున్నాయి ఏంటి అనేది. చూసారు కదండి, ఇది నడవడానికి కూడా కొంచెం కష్టంగానే ఉందండి. దీని మీద చెప్పులు అయితే ఇరుక్కుపోతున్నాయి. కాదు మీకు చూపిద్దామని అయితే లోపల దాకా వెళ్ళా అనమాట. మనమైతే ఎప్పుడు అక్కడ దాకే అక్కడ నుంచి చూసేవాళ్ళం, ఇప్పుడే అనమాట లోపల దాకా వెళ్ళి అటువైపు కాంక్రీట్ వర్క్ దగ్గరికి కూడా వెళ్ళి అయితే చూస్తుంది. సరే అండి, ఇక్కడతో అయితే మన హైకోర్టు వీడియో ఎండ్ చేస్తున్నా అండి.